ఇప్పుడు ఎలాగో పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కదా, ఈ వీడియోలో అన్ని బ్రైడల్ కలెక్షన్ న్యూ అండి. ఒక 5 ఉన్నాయండి కంపల్సరీ అందరికీ.
పెళ్ళికి వెళ్ళాలనుకున్న వాళ్ళకి లేవా? పెళ్ళి పక్కన ఉండే వాళ్ళకి? బయట షోరూమ్స్కి మనకి రేట్ చాలా వేరియేషన్ ఉంటుంది. ఎందుకు గీత గారు?
అంటే షోరూమ్స్ మెయింటెనెన్స్ అవి ఉంటాయండి, మన దగ్గర మెయింటెనెన్స్ అది ఉండదు. నేను డైరెక్ట్ తీసుకొస్తాను, డైరెక్ట్ సేల్ కదా, అలా కొంచెం డిఫరెన్స్ ఉండొచ్చు.
డైరెక్ట్ వీవర్స్. మంచి డిజైనర్ శారీ అండి. ఇది ఎంత పెట్టచ్చండి?
ఇది 16,000 అండి.
ఓ, నేను ఇది 25, 26 చెప్తారనుకున్నాను. డిఫరెంట్గా డిజైనర్ పీసెస్ అండి ప్రతి ఒక్కటి, దేనికి అది సంబంధం లేకుండా.
ఈ శారీ బ్రైడల్ సీజన్ కదండి, ఇది ట్రెడిషనల్, ఇప్పుడు లేటెస్ట్ ఫ్యూజ్.
అబ్బా ఎంత బాగుందో ఈ చీర. అండ్ ఫ్యూజన్ టైప్లో ఉంది.
అవునండి, ముహూర్తం శారీ. ఈ వీడియోకి ఈ సీజన్కి న్యూ మోడల్ అండి.
ఇది ఎవ్వరు కట్టుకున్నా బాగుంటుంది. ఇది పెద్ద బార్డర్, స్కర్ట్ బార్డర్ అంటారు.
వింటేజ్. అవునండి, ఇది వింటేజ్లో బ్రైడల్ కలెక్షన్ అండి.
అబ్బా అసలు ఏంది చీర ఎంత లైట్ ఉంది,
పోయినసారి కూడా చెప్పాం కదా, సేమ్ శారీ నాకు ఉందని.
చాలా లైట్ వెయిట్. ఎస్, ఇదిగోండి ఇప్పుడు మోస్ట్ వాంటెడ్ కలర్ అంటాం కదా, ఆ colour ఇది అనమాట.
Vintage style,
Complete chocolate colour. ఇది పెద్ద బార్డర్, చాక్లెట్ శారీ అంతా ఇదండి.
యశుకి ఇష్టమైన కలర్ చాక్లెట్.
వీవింగ్ ఎంత బాగుంది చూసారా, సాఫ్ట్ ఇలా వేస్తుంటే మీకు తెలిసిపోతుంది కదా శారీ ఎంత సాఫ్ట్గా ఉందో.
బ్లౌజ్ చూసారా, అన్నిటికీ మనం సెల్ఫ్లో డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజులు ఇచ్చాము.
దీనికి బాగుంది,
అంటే వర్క్కి వెళ్ళే వాళ్ళ వర్క్కి ఇవి కూడా కుట్టించుకోవచ్చు అండి. ఇది స్పెషల్ శారీ అండి. ఇప్పుడు ముహూర్తం శారీ కూడా అడుగుతారు కదా, ఇది న్యూ మోడల్ న్యూ డిజైన్ అండి. బోర్డర్ కూడా చూసారా డిఫరెంట్గా ఉంటుంది. ఇది చూసారా కలర్ కాంబినేషన్ సెల్ఫ్.
బాగుంది కలర్, చాలా బాగుంది.
ఇంత తక్కువ స్టాక్లో వచ్చారు అంటే మంచిగా ఉన్నదనే కదా, ఆ పేరు నిలబెట్టుకోవాలి. నాకు ఎక్కువ పెట్టచ్చు, నాకు అంతగా నాకు తెలిసినంత వరకు పెడుతున్నాను మంచి అది.
హలో, గీతా గారి దగ్గరకు వచ్చానండి. గీతా గారి దగ్గరకు వస్తే ఓన్లీ మనం పట్టు చీరలే చూస్తామన్నమాట. PURE హ్యాండ్లూమ్ శారీసే ఇక్కడ ఉంటాయి. Regular saris, fancy saris, different collection saris ఏం ఉండవండి. ఓన్లీ PURE హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలు, అంతే కదా.
అవునండి.
ఎందుకంటే మీరు అక్కడే ఆగిపోయారు, కొంచెం ముందుకు రావచ్చు, పోనీ వెనక్కన్నా వెళ్ళొచ్చుగా, అక్కడే ఎందుకుంటారు?
ఆడ సపోర్ట్ ఉంది, గోడ గోడ ఉంది కదా, సపోర్ట్ కూర్చున్నారు.
<laughs> అది కూడా ఒక 50 నుండి 60 చీరలే ఉంటాయి. ఎప్పటికప్పుడు కొత్త స్టాక్, అంటే మార్కెట్లోకి రాకుండానే ముందుగానే వ్యూవర్స్ దగ్గర నుండి తీసుకొస్తారనమాట. ఫస్ట్ మంచి రెడ్ శారీతో స్టార్ట్ చేస్తున్నాం.
అవునండి. ఇప్పుడు ఎలాగో పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కదా, ఈ వీడియోలో అన్ని బ్రైడల్ కలెక్షన్ న్యూ అండి. ఒక 5 ఉన్నాయండి కంపల్సరీ అందరికీ.
పెళ్ళికి వెళ్ళాలనుకున్న వాళ్ళకి లేవా? పెళ్ళి పక్కన ఉండే వాళ్ళకి?
వింటేజ్ కూడా అడుగుతున్నారు కాబట్టి ప్రీవియస్ వీడియో ఒక 6 శారీస్ యాడ్ చేసాము.
Okay,
అన్నీ న్యూ మోడల్స్ దీనిలో.
so pure red, complete red sari.
పల్లకి బోర్డర్ అండి. బ్లౌజ్ కూడా చూసారా డిఫరెంట్గా.
దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్న బాగుంటుంది, ప్లెయిన్ ఇదే రెడ్ వేసుకున్న బాగుంటుంది.
ఇప్పుడు కొందరు సెల్ఫే అడుగుతున్నారు, ఇష్టపడుతున్నారని బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఇచ్చాం. ఇది
నేను ఇది ఒక పెద్ద షోరూంలో చూసాను, ఇది 30,000 ప్లస్ చూసాను.
16,500 అండి.
అంటే బయట షోరూమ్స్కి మనకి రేట్ చాలా వేరియేషన్ ఉంటుంది. ఎందుకు గీత గారు?
అంటే షోరూమ్స్ మెయింటెనెన్స్ అవి ఉంటాయండి. మన దగ్గర మెయింటెనెన్స్ అది ఉండదు. నేను డైరెక్ట్ తీసుకొస్తాను.
డైరెక్ట్ వీవర్స్
డైరెక్ట్ సేల్ కదా! అలా కొంచెం డిఫరెన్స్ ఉండొచ్చు.
అండ్ బిందాస్ అండి ఆవిడ. జస్ట్ శారీస్ తెచ్చిపెట్టుకుంటారు, సేల్ అయినవి చేస్తారు, లేకపోతే మళ్ళీ వీవర్స్ దగ్గరికి వెళ్ళి అడిగి ఏమైనా ఆర్డర్ ఉంటే తీసుకుంటారు, కానీ పరిగెత్తదు కదండి.
నాకు ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. విజయవాడ, గుంటూరు అక్కడి నుంచి కూడా ఇంత తక్కువ స్టాక్‌లో వచ్చారు అంటే మంచిగా ఉన్నదనే కదా! ఆ పేరు నిలబెట్టుకోవాలి. నాకు ఎక్కువ పెట్టొచ్చు. నాకు అంతగా నాకు తెలిసినంత వరకు పెడుతున్నాను మంచిగా అది. ఆ నేమ్ పోగొట్టుకోవడం ఇష్టం లేదు.
ఇందులో మనకు ఓన్లీ రెడ్డేనా?
రెడ్డేనండి. రెడ్ పల్లకి border, 2 sides equal border.
Red sari అండి. ఒక్క నిమిషం, శారీ వీవింగ్ అంతా ఇలా ఉంటుంది, కంప్లీట్ ఎలా ఉంటుంది.
శారీ అంతా ఇలా వస్తుంది.
రెడ్, కంప్లీట్ రెడ్ శారీకి వెళ్ళాలి అంటే నైస్ ఆప్షన్.
ఇది 16,500.
నెక్లెస్ డిజైన్ లాగా ఉంది.
అవునండి. సెల్ఫ్ బోర్డర్‌తో సింపుల్‌గా మీరన్నారు కదా! సైడ్ వాళ్ళు మాకు చీరలు లేవని. ఆ మోడల్‌లో ఇది సింపుల్‌గా చాలా బావుంటుంది.
మనం సైడ్ అయిపోయాం కదా గీత గారు, ఇప్పుడు మనం మెయిన్ కాలేం కదా, మళ్ళీ మన 25th anniversary వరకు మనం సైడే.
అంతే. హ్మ్.
సో ఇదన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి
ఇది 14,000 అండి. లైట్ వెయిట్ కూడా ఈ శారీ.
ఇదిగోండి,
ఇది చూసారా? కలర్ కాంబినేషన్ సెల్ఫ్.
బాగుంది కలర్, చాలా బాగుంది. చిలక పచ్చ కలర్ అంటారు కదా, ఆ కలర్
సింపుల్‌గా ఉంటది. చాలా లుక్ బావుంటుంది ఎలిగెంట్‌గా.
ఎలిగెంట్. సైడ్ చూస్తే సిల్వర్ కనిపిస్తుంది, ఇటు సైడ్ నుండి చూస్తే గ్రీన్ కనిపిస్తుంది. శారీ కాస్ట్ ఎంత ఉంటుంది?
ఇది ఎవ్వరికైనా సూట్ అవుతుందండి. ఇది 14,000 పడుతుంది. బ్లౌజ్ కూడా బ్లౌజ్ అండి.
లహేరియా మోడల్లో మనకి బ్లౌజ్ బాగుంది. అండ్ ఇవన్నీ PURE కంచిపట్టు చీరలు కదండి, హ్యాండ్లూమ్ శారీస్ కదా.
అవునండి.
మంచి హైట్ బాగా వస్తుంది, విడత మనకి చాలా బాగా వస్తుంది. 1 మీటర్ కన్నా కొంచెం ఎక్కువే మనకి బ్లౌజ్ ఉంటుంది,
అన్ని శారీస్ మీద కంచి శారీసే హైట్ ఎక్కువ ఉంటాయండి.
హైట్ ఎక్కువ ఉంటాయి. అవును.
ఇది స్పెషల్ శారీ అండి. ఇప్పుడు ముహూర్తం శారీ కూడా అడుగుతారు కదా! ఇది న్యూ మోడల్, న్యూ డిజైన్ అండి. బోర్డర్ కూడా చూసారా డిఫరెంట్‌గా ఉంటుంది.
గౌరీ పూజ చేసేటప్పుడు కట్టిస్తారు ఈ చీర. బాగుంది. ఎంతండి
ఇది 18,000 పడుతుందండి.
ఇది? కూడా గ్రీన్లో మనకి మంచి పీచ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది.
2 sides equal border.
peach అంటే Dark peach కూడా కాదు, ఆనియన్ పింక్ టైప్లో ఉంది.
Onion pink type అండి. ఇది బ్లౌజ్ చూసారా?
దీనికి బాగుంది
అన్నిటికీ మనం సెల్ఫ్‌లో డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజులు ఇచ్చాము. అంటే వర్క్‌కి వెళ్ళే వాళ్ళ వర్క్‌కి ఇవి కూడా కుట్టించుకోవచ్చండి.
ఇది సారీ.
ఇది కూడా 18,000 అండి. ఈసారి వీడియోలో మన బ్రైడల్ కలెక్షన్ అన్నీ న్యూ మోడల్సేనండి.
నెక్స్ట్ ఆరెంజ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్.
ఇప్పుడు ట్రెండింగ్ కలర్ అండి.
ఈ రస్క్ ఆరెంజ్ అయితే అసలు నిజంగా పిచ్చిలేసినట్టే, మనం కూడా కావాలి కావాలి ఆ కాంబినేషన్ అనుకుంటున్నాం కదా, బట్ అది ఎవరికైనా బాగుంటుంది,
బాగుంటుంది. ఇది బోర్డర్ కూడా చూడండి, కంచి బోర్డర్ కాకుండా ఫ్యాన్సీ బోర్డర్ చాలా బాగా వస్తుందండి.
Different combination. దీనికి బ్లౌజ్ ఎలా వచ్చింది ఒకసారి చూద్దాం.
దీనికి బ్లౌజ్ ఇదండి.
దీనికి బ్లౌజ్ ఇట్లా సీ గ్రీన్ వేసుకున్నా కూడా బాగుంటుంది.
సీ గ్రీన్ వేసుకున్నా కూడా చాలా బాగుంది.
ఇది కూడా 18 పడుతుందా?
ఇది 18,000 అండి.
అబ్బా, ఇందులో మీరు ఎన్ని డిజైన్లు మారుస్తారండి ఈ స్టైల్లో అయితే శారీస్ అసలు నిజంగా అసలు భలే ఉంటుంది ఈ చీర.
ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
అంటే ప్యాటర్న్ సేమ్ ఉంటుంది, ఇందులో వీవింగ్ మారుతూ ఉంటుంది, డిజైన్ మారుస్తూ ఉంటారు.
దీనికి చూడండి, బోర్డర్లో ఉన్న డిజైన్ ఇప్పుడు వరకు మన దగ్గర కూడా రాలా.
అవును,
ఆ బర్డ్ చూడండి, ఆ బర్డ్ వీవింగే డిఫరెంట్గా ఉంటుంది.
ఈక్వల్ బార్డర్ వస్తుంది పైన కింద మనకి.
ఈక్వల్ బోర్డర్
శారీ అంతా ఇదండి వీవింగ్ ఎంత బాగుంది చూసారా. సాఫ్ట్ ఇలా వేస్తుంటే మీకు తెలిసిపోతుంది కదా శారీ ఎంత సాఫ్ట్గా ఉందో. సింగిల్ పళ్ళు వేసుకున్న హ్యాపీగా క్యారీ చేయొచ్చు.
చాలా బాగుంటుంది.
బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్లో బాగుంది.
బ్లౌజ్ అది వచ్చింది మొత్తం ఇంటర్లాక్ అండి.
ఇది మీరు కావాలి అంటే కొంచెం బాడీలో నుండి ఇక్కడ దాన్ని ఏమంటారు, చెక్కుకునేది ఉంటుంది కదా, కట్టు చెంగు, కట్టు చెంగు దగ్గర తీసేసుకొని బాడీకి ఇది పెట్టి హ్యాండ్స్కి ఇది వేస్తే బాగుంటుంది, చాలా బాగుంటుంది బ్లౌజ్.
లోపల కట్టు చెంగు చాలా బాగుంది.
దీని కాస్ట్ కూడా 18,000.
18,000
ఇదిగోండి, ఇప్పుడు మోస్ట్ వాంటెడ్ కలర్ అంటాం కదా, ఆ కలర్ ఇది అనమాట.
వింటేజ్ స్టైల్.
ఇది లంగా కుట్టించినా కూడా బాగుంటుంది, కట్టుకున్నా కూడా బాగుంటుంది.
అసలు ఇప్పుడు ఇది బాగా ట్రెండింగ్ కలర్ అండి.
మళ్ళీ ఎన్ని చీరలు చేయించారు ఇవి?
ఇవి ఉన్నాయండి ఒక 18 వరకు ఉన్నాయి.
యాక్చువల్లీ ఇది డార్క్ మెరూన్ అండి, మంచి మెరూన్, బొట్టు మెరూన్ అంటాం కదా, ఆ మెరూన్. కొన్నిసార్లు కెమెరాలో మనకి డార్క్ లావెండర్ లాగా కనిపిస్తుంది, అంటే పర్పుల్ లాగా కనిపిస్తుంది, కానీ మంచి బొట్టు మెరూన్కి రస్క్ కలర్.
పట్టు బై పట్టు అండి. ఇది 14,500.
ఎంత పడుతుంది? సూపర్ ఉందండి చీర అయితే.
ఇది పోయినసారి మనం వింటేజ్లో పెట్టాము, ఎక్కువ అడుగుతున్నారని కొన్ని శారీస్ రిపీట్ చేసాం.
ఇది కూడా ఎంత బాగుంది కదండి.
చెక్స్తో సెల్ఫ్లో కిందేమో గ్యాప్ బోర్డర్తో సింపుల్గా ఉంటుందండి ఈ శారీ.
ఇది ఎంత పడుతుంది?
ఇది 14,500. ఇదంతా వింటేజ్ స్టైల్ అండి. ఇంతకుముందు శారీ ఈ శారీ.
బ్లౌజ్ ఇట్లా ప్లేన్, ఇట్లనే ప్లేన్గా కుట్టించుకోండి, బాగుంటుంది అసలు. 14,500.
అవునండి.
కలర్ కాంబినేషన్ బాగుంది. అబ్బా అసలు ఏంది చీర ఎంత లైట్ ఉంది,
పోయినసారి కూడా చెప్పాం కదా సేమ్ శారీ నాకు ఉందని.
చాలా లైట్ వెయిట్. ఎస్, మన దగ్గర తీసుకుందే పట్టు చీరలు ట్రెడిషనల్గా మంచి పెద్ద పట్టు చీరలు అంటే ఇంకా గీత గారి దగ్గర నేను తీసుకున్నవే. ఈ శారీ ఒకటి, అండ్ పిచ్చుకలు వస్తాయి కదా ఫస్ట్ శారీ నాది, అదొకటి.
Birds green colour,
ఇంకోటి గ్రీన్ కలర్ మా తమ్ముడు గృహప్రవేశానికి, ఆ చీరకైతే ఎన్ని కాంప్లిమెంట్స్ వచ్చాయండి. అప్పుడప్పుడు ఇలా వచ్చినప్పుడు నచ్చిన చీర మటుకి తీసి పెట్టేసుకుంటాను అనమాట. ఇది డార్క్ పర్పుల్ కలర్ శారీకి బుట్టి వచ్చింది, vintage collection.
2 sides equal border, 16,000 పడుతుంది.
Yes, అబ్బా ఇది ever green colour combination, ఇంకా ఎంత బాగుందో, మంచి వింటేజ్ కలెక్షన్, ట్రెండీ, సారీ మంచి ట్రెడిషనల్.
అవునండి. ఇది బ్లౌజ్ కూడా చూడండి చెక్స్ వస్తుంది, ఇదే సరిపోతుందండి ఈ శారీకి. సింపుల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలు. ఇది 13,000 పడుతుందండి.
బాగుంది.
కంప్లీట్ చాక్లెట్ కలర్. ఇది పెద్ద బార్డర్, చాక్లెట్.
యశుకి ఇష్టమైన కలర్ చాక్లెట్.
ఇది చూడ్డానికి మీకు పర్పుల్ లాగా కనిపించవచ్చు, బట్ మంచి బ్లూ లాగా కనిపిస్తుందా?
బ్లూ. స్టాప్. తనకి బ్లూలా కనిపిస్తుంది ఇలా.
చాక్లెట్ కలర్ అండి ఇది, మంచి డార్క్ చాక్లెట్ కలరు. ఇది పెద్ద బార్డర్, స్కర్ట్ బార్డర్ అంటారు.
వింటేజ్. అవునండి, ఇది వింటేజ్లో బ్రైడల్ కలెక్షన్ అండి.
బ్రైడల్ నీ కలర్ కట్టుకొని ఇస్తానా డార్క్ చాక్లెట్?
ఇప్పుడు వింటేజ్లో ఈ కలర్ ఫ్యాషన్ కదండి, ఏదో ఒక అకేషన్కి కంపల్సరీ కడుతున్నారు.
అవును, ట్రెండ్. బ్లాక్ కాకపోతే చాలా మంది ఓకే చెప్పేస్తారు. సో పెద్ద బార్డర్, చాలా హైట్ ఉన్న పెళ్లి కూతురికి అయితే అదిరిపోతుంది.
అవునండి, ఇది 18,000 పడుతుందండి.
ఇదిగోండి ఇంకొక గ్రీన్ చీర వచ్చింది.
సింపుల్ టెంపుల్ బోర్డర్కి వింటేజ్ స్టైల్ శారీ అండి. డార్క్ గ్రీన్ కలర్ వస్తుంది. ఇది 18,000 అండి. 2 sides equal border. ఇది చూడండి ముహూర్తం శారీ. ఈ వీడియోకి ఈ సీజన్కి న్యూ మోడల్ అండి.
ఇది ఎవ్వరు కట్టుకున్నా బాగుంటుందండి.
ఎవరికైనా బాగుంటుంది చూడండి. సెల్ఫ్ చెక్సే కాకుండా చెక్స్లో మళ్ళీ సెల్ఫ్ డిజైన్ కూడా. కింద బోర్డర్ కూడా చూసారా, మల్టీ కలర్. పైనేమో వింటేజ్ స్టైల్ కంచి బోర్డర్. ఈ పళ్ళు కూడా చూసారా, గ్రాండ్గా వస్తుంది మొత్తం డిజైన్. అది ట్రెడిషనల్లో ఇది చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ట్రెడిషనల్కే ట్రెడిషనల్గా ఉంది. నేను బ్లౌజ్ ఇలాగే కుట్టించుకోవాలండి.
బ్లౌజ్ పట్టు బ్లౌజ్ ఇదే కుట్టించేసుకుంటే చాలు.
అక్కడ హ్యాండ్స్కి మట్టుకు అది పెట్టేసి బాడీకి పెట్టి కొంచెం ఏమైనా నెక్కి ఇట్లా చిన్న సింపుల్ వర్క్, దీని మీద వర్క్ ఆగుతుందండి.
చిన్న వర్క్ అయితే చాలు.
నేను గీతా గారి దగ్గర తీసుకున్న శారీకి అదే బ్లౌజ్ పీస్ మీద నేను వేయిస్తాను, వాజిద్ గారు వేస్తారు, ఆగుతుంది మంచిగా. ఇదిగోండి శారీ అంతా లుక్ ఎంత బాగుంది కదా,
చూసారా, ఇది చాలా గ్రాండ్గా ట్రెడిషనల్గా చాలా బాగుంటుందండి.
ఎప్పటికైనా సూపర్ ఆసమ్ కలర్.
ఇది 18,000 పడుతుందండి.
ఇందాక మనం చూసిన దాంట్లోనే design.
Pastel colour, full pastel. ఇప్పుడు ఫ్యాన్సీ కంచిపట్టు శారీని ఫ్యాన్సీ డిజైన్లో ఫ్యాన్సీ అపిరియన్స్ కావాలన్న వాళ్ళు ఇలా తీసుకుంటారు.
ఇప్పుడు చాలా మంది క్రీమ్ కలర్ బ్లౌజ్ కుట్టించి పెట్టుకుంటున్నారు, మంచి వర్క్ చేయించి. ఆ క్రీమ్ కలర్ బ్లౌజ్ దీని మీద వేసుకున్నా కూడా బాగుంటుంది, అన్నిటికీ సెట్ అయిపోతుంది.
ఇంచుమించు అన్నీ.
ఇదిగోండి ఇట్లా వస్తుంది శారీ అంతా. ఇది కూడా 18
ఇది రాజ్కోట డిజైన్ లాగా వస్తుందండి, మధ్యలో పటోలా, యా పటోలా డిజైన్లో వస్తుంది.
పటోలా డిజైన్, పటోలా డిజైన్లో వస్తుంది, బాగుంది.
ఇది 18,000 అండి.
కంప్లీట్ బనారస్ వీవింగ్తోని మునియా బార్డర్ వచ్చింది ఇది.
అవునండి, ఇవన్నీ స్పెషల్ జరీ బోర్డర్స్ అండి. స్పెషల్ జరీ బోర్డర్స్. ఇది చూసారా బ్లౌజ్ కూడా ఎంత డిఫరెంట్గా ఉంటుందో. ఇంకా వర్క్ ఇంకా ఏం అవసరం లేదండి, ఇవే ఏదైనా ప్యాటర్న్తో కుట్టించుకుంటే సరిపోతాయి.
ఎంత పడుతుందండి ఈ చీర?
ఇది 28,000 పడుతుంది.
చాలా బాగుంది, చాలా గ్రాండ్ తెలిసిపోతుంది.
గ్రాండ్గా ఉంది, లైట్ వెయిటేనండి. మళ్ళీ అంటే వెయిట్ ఎక్కువ ఉందా అలా లేకుండా మొత్తం ఇంటర్లాక్తో స్పెషల్ బ్లౌజ్తో 28,000.
నెక్స్ట్ శారీ క్రీమ్కి పర్పుల్ కలర్ కాంబినేషన్లో వచ్చింది.
ఇది Pure zari.
Pure zari.
Pure zari designer piece అండి.
గోల్డ్ వీవింగ్ బాగుంది. ఇది కొంచెం మనకి హెవీ ఉంది కదా, జరీ కాబట్టి.
ఇది మీడియం అండి. PURE జరీ వచ్చింది. ఈ శారీ అంతా చూసారా, బోర్డర్ కూడా డిజైనర్ బోర్డర్. ఇదిగోండి బ్లౌజ్ చూడండి, డిజైనర్ బ్లౌజ్.
డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. ఈ బ్లౌజ్కి ఎంత జరీ వచ్చింది కదండి.
అవునండి, ఇవంతా PURE జరీ కదా, జరీ చాలా క్వాలిటీ బాగుంటుందండి. ఇది కూడా 28,000 అండి.
ఇప్పుడు మనకి శ్రీరామనవమి వస్తుంది, ఉగాది వస్తుంది, నోములు వస్తూ ఉంటాయి కాబట్టి అప్పుడు కట్టుకున్నా కూడా బాగుంటుంది.
చాలా బాగుంటాయండి. ఇది ఇంకొక రెడ్ శారీ అండి, PURE జరీలో.
రెడ్లో గ్రీన్ కలర్ వీవింగ్ వచ్చి హైలైట్ అయింది. ఆ గ్రీన్ వచ్చిన దగ్గర హైలైట్ చేశాడు కదండి.
అవునండి, బర్డ్స్ అవుట్లైన్ గ్రీన్ వస్తుంది. ఇది బ్లౌజ్.
ఈ బ్లౌజ్ కుట్టించుకుంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఇది PURE జరీనే అండి. ఇది 26,000 పడుతుందండి. ఇది చూసారా, ఇది PURE జరీ ట్రెడిషనల్ ఎడర్. ఎప్పుడు ఎల్లో మెరూన్ అన్నది ఎప్పుడు ట్రెడిషనల్గా ఒక కలర్ ఉంటుంది అందరికీ. డిజైన్ కూడా చూసారా, బోర్డర్.
ఎల్లోలో కూడా మంచి గోల్డిష్ ఎల్లో ఉంది కదండి.
అవును, బోర్డర్ చూసారా, డిఫరెంట్ స్టైల్ ఆఫ్ బోర్డర్. మనం బోర్డర్స్ బ్లౌజెస్ అన్నీ డిఫరెంట్గానే ఇచ్చామండి ఈసారి.
ఇది మొత్తం కంప్లీట్ శారీ,
ఇదిగోండి, దీనికి బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది, డిఫరెంట్ బ్లౌజ్.
చాలా బాగుంది.
ఇది 24,000 పడుతుందండి.
అన్ని డిఫరెంట్గా డిజైనర్ పీసెస్ అండి, ప్రతి ఒక్కటి దేనికి అది సంబంధం లేకుండా.
ఈ శారీ బ్రైడల్ సీజన్ కదండి, ఇది ట్రెడిషనల్, ఇప్పుడు లేటెస్ట్ ఫ్యూజ్.
అబ్బా ఎంత బాగుందో ఈ చీర. అండ్ ఫ్యూజన్ టైప్లో ఉంది
అవునండి,
శారీ అంతా వీవింగ్. ఇది లైట్ వెయిట్ అండి, అసలు చాలా లైట్ వెయిట్ ఉంది, బాగుంది.
అవును.
వీవింగ్ చాలా బాగుంది.
ఇది చూసారా, పేస్టల్ కలర్, బోర్డర్ కలరే బ్లౌజ్, స్పెషల్ బ్లౌజ్.
దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది. మంచిగా కట్టుకుంటే భలే ఉంటుంది.
ఇది సూపర్గా ఉంటుందండి. ఇది 26,000 పడుతుందండి, PURE జరీ. ఇది చూసారా, green red,
Wow, green and red combination, అసలు no doubt combination, ever green.
ever green. Bridal కోసం ఇది కూడా PURE జరీనే అండి ఈ సారీ. బోర్డర్స్ చూసారా, అసలు డిఫరెంట్గా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్.
ఇప్పుడు 3/4 బ్లౌజెస్ కూడా కుట్టించుకుంటున్నారు కదా, వచ్చేస్తుంది 3/4 హ్యాండ్స్కి.
అవునండి, బాగుంటుంది.
ఇదిగోండి
ఇది 26,000 పడుతుందండి, PURE జరీ.
తెలుస్తుంది. ఎస్ ఎస్ సూపర్.
పైన కూడా చూసారా బోర్డర్, డిజైనర్ బోర్డర్ ఏది.
చైన్ ఎంత బాగుంది కదా.
ఇదిగోండి ఇంకొక వైట్ శారీ, ముహూర్తం శారీ.
వైట్ శారీ, ముహూర్తం శారీ. ఇది మధ్యలో డాట్స్ వచ్చేసి అక్కడ మళ్ళీ గ్యాప్ బోర్డర్ లాగా బుటీ ఇచ్చేసి టెంపుల్ వచ్చి
మళ్ళీ బుటీస్ ఇచ్చాము. మళ్ళీ temple border, 2 sides equal Kanchi border.
మంచి డిజైనర్ శారీ అండి. ఇది ఎంత పెట్టచ్చండి?
ఇది 16,000 అండి.
ఓ, నేను ఇది 25, 26 చెప్తారనుకున్నాను. బాగుంది.
16,000.
బ్లౌజ్ చాలా డీసెంట్గా సింపుల్గా ఇచ్చారు.
పట్టు బై పట్టు ఇదే కుట్టించుకోవచ్చు అండి. ఇది కొందరు రిసెప్షన్ కూడా ఈ మధ్య కాంబినేషన్ అడుగుతున్నారు. ఇంకా అలా 2 in 1 పర్పస్కి చేయించు.
చాలా డీసెంట్ ఉంది శారీ, చాలా బాగుంది. మంచి స్టెప్స్ పెట్టి కట్టుకుంటే బాగుంటుంది.
చాలా బాగుంటుంది. ఇది క్లాత్ ఇది కూడా చాలా స్మూత్గా చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ బాగుంది. 16,000 అండి.
Next orange,
ఈ వీడియోకి last sari,
but not least. చూడండి.
ఇంకా శారీస్ ఉన్నాయి, వీడియోలో పెట్టగలననే పెట్టాం. ఇప్పుడు ఇది ఆరెంజ్ ట్రెండింగ్ కాబట్టి బోర్డర్లెస్ శారీ
సో దీన్ని లాంగ్ ఫ్రాక్ కుట్టించాలి అన్న, పిల్లలకి లంగా ఓణి కుట్టించాలన్నా బాగుంటుంది.
బాగుంటుంది.
పైన బార్డర్ వచ్చింది, కింద బార్డర్ లేదు చూసారా, వెరైటీ ఉంది, బాగుంది.
బోర్డర్ లేదండి. ఇది 14,000 అండి.
ఇదెంత? నైస్, బాగుంది. నాకు అన్నిటికన్నా ఈ లాస్ట్ ఫస్ట్ మనం పెట్టాం కదా అది ఎల్లో,
వైట్ అండ్ గోల్డెన్ ఎల్లో చాలా బాగా నచ్చింది. అది కూడా నాకు పర్సనల్గా బాగా నచ్చింది.
చాలా బాగుంటుంది. అది ఎవరికైనా కట్టుకుంటే.
ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగుంది.
ఎస్. సో అదండి విషయం. చూసారు కదా, మీకే శారీ నచ్చింది? నాకైతే వైట్ అండ్ ఎల్లో శారీ తెగ నచ్చేసింది. సో మరి మళ్ళీ ఇంకొక వీడియోలో గీత గారి దగ్గర కలుసుకుందాం. Take care, bye.